నంద్యాల జిల్లా నూతన ఎస్పీ సునీల్ షేరాన్ శ్రీశైలం మండలంలోని 1 టౌన్, 2 టౌన్ పోలీస్ స్టేషన్లను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన లాకప్ గదులు, ఇతర రికార్డులను పరిశీలించి పలు కీలక ఆదేశాలు జారీ చేశారు. శాంతి భద్రతలు, చట్ట వ్యతిరేక కార్యకలాపాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని, శ్రీశైలం వచ్చే భక్తులకు ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా తగిన చర్యలు చేపట్టాలని సూచించారు. ఈ మేరకు సీఐలు ప్రసాదరావు, చంద్రబాబుకు ఆదేశాలు ఇచ్చారు. పెండింగ్ కేసులపై ప్రత్యేక దృష్టి పెట్టి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి వాటిని పరిష్కరించాలని తెలిపారు. ఆలయ పరిసర ప్రాంతాల్లో సీసీ కెమెరాల నిర్వహణ మరియు గుడి పరిసరాల్లో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయాలని పేర్కొన్నారు. స్టేషన్ పరిధిలోని రౌడీ షీటర్లు, నేర చరిత్ర ఉన్న అనుమానితులపై ప్రత్యేక నిఘా ఉంచాలని ఆదేశాలు జారీ చేశారు. నిఖి అనంతరం ఎస్పీ సునీల్ షేరాన్ శ్రీశైలం స్వామి అమ్మవార్లను దర్శించుకుని విశేష పూజలు చేసుకున్నారు. ఆకస్మిక తనిఖీలో ఎస్పీతో పాటు డీఎస్పీ, 1 టౌన్, 2 టౌన్ సీఐలు ప్రసాదరావు, చంద్రబాబు పాల్గొన్నారు.
5 ఇయర్స్ అంటే బిల్డింగ్ ఉంటే వాళ్ళు 5 ఇయర్స్.
మీరు అండి రైటర్ కాబట్టి
ఏ అఫెన్స్ ఏదైనా ఉంటే సీసీ ఫుటేజ్ వాచ్ చేస్తాం.
అలాగే వితౌట్ మీడియా.
అనేసి మేజర్గా ఉంటారు సార్.
సో బ్లూ కోల్ట్స్ వాళ్ళే.
వాళ్ళు మనకు ఒక వెహికల్ కూడా ఇచ్చేస్తాం మేము. ఆ వెహికల్తో మనకు కింద లింగాల గట్టు వరకు అప్ అండ్ డౌన్ చేస్తాం. పర్మనెంట్గా ఒకరిని ఇద్దరిని అక్కడ డ్యామ్ పాయింట్.
ఏం కాదు.
ఎస్డిపిఓ గారు ఉన్నారు. ఎస్డిపిఓ ఆఫీస్ నుంచి ప్రతి వీక్ కొంతమంది రొటేషన్లో వస్తున్నారు. సో ఇంకా స్టాఫ్ పెంచాలి అంటే ఒకసారి మొత్తం అన్ని పోలీస్ స్టేషన్ స్టాఫ్ అక్కడ ఎటువంటి షార్టేజ్ ఉంది లేదంటే ఎక్సెస్ ఉంది, దీన్ని బట్టి will take a call. Srisailam ఈ ట్రాఫిక్ బందోబస్తు చూసుకోవడానికి ఎక్స్ట్రా కొంతమందిని ప్రతి వారం ఎస్డిపిఓ ఆఫీస్ నుంచి కొంతమంది వస్తున్నారు. దీనికి ఇప్పుడు ఒక బీట్స్ సిస్టమ్ కూడా పెట్టాము. బీట్ సిస్టమ్ భాగంగా బైక్తో పెట్రోలింగ్ కూడా చేస్తున్నాము. దీంట్లో మీ సైడ్ నుంచి కూడా మీ cooperation I will request, because ఎప్పుడైనా ఏమైనా ఇష్యూ ఉంటే మీరు కూడా అది స్టేషన్ వాళ్ళకి దృష్టికి తీసుకువస్తే వెంటనే వాళ్ళు they will take action accordingly. So traffic మేము కంటిన్యూస్గా మానిటరింగ్ చేస్తున్నాము. డ్రోన్ పెట్రోలింగ్తో కూడా మేము ట్రాఫిక్ చూస్తున్నాము. ఎక్కడైనా ఏమైనా ఇష్యూ ఉంటే వెంటనే అది బైక్ పెట్రోలింగ్ మన దగ్గర ఉన్నాయి, వెళ్ళి అక్కడ సోర్ట్ అవుట్ చేస్తున్నాం. డ్రోన్ కెమెరాస్ వాడడం రీసెంట్గా మేము మొదలు పెట్టాము. అండ్ డ్రోన్ పెట్రోలింగ్ వల్ల క్రైమ్ కూడా చాలా కంట్రోల్లోకి వచ్చింది. క్రైమ్తో పాటు లో అండ్ ఆర్డర్తో పాటు బందోబస్త్, ప్రోటోకాల్ డ్యూటీస్లో కూడా డ్రోన్ పెట్రోలింగ్ వల్ల చాలా ఇప్పుడు ఫెసిలిటేషన్ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల we are making good progress. As I told, ఒకసారి శ్రీశైలం మొత్తం టోటల్ భద్రతకి ఒక సెక్యూరిటీ ఆడిట్గా పెడతాము. ఒక రివ్యూ తీసుకొని దీనిలో ఏమేం మన సైడ్ నుంచి ఇంకా చేయాల్సిన ఉన్నాయి, దీన్ని బట్టి ముందుకు వెళ్తాం.